హలో, ఇప్పుడు మ్యాథ్స్లో మనం ఒక గేమ్ ఆడదాం. ఆ గేమ్ పేరు ఉల్టా లెక్కిద్దాం. అంటే వెనక నుంచి లెక్కించాలి. ఈ గేమ్ని మనం 1, 2 తరగతులకి ఆడించవచ్చు, 3, 4 తరగతులకు కూడా ఆడించవచ్చు. అయితే ఒకేసారి 1, 2 తరగతులకి అయితే 1 to 10 numbers ఈ విధంగా గీసుకుని ఆడించవచ్చు. అదే 3, 4 తరగతులకి అయితే రౌండ్గా కూర్చోబెట్టి నెంబర్స్ని వెనక్కి చెప్పించడం, ఉల్టా చెప్పించడం చేయొచ్చు. ఓకే, ముందుగా 1, 2 తరగతి విద్యార్థులకి చేద్దాం. జోషిత రెడీగా ఉన్నావా? ఓకే, వెనక్కి లెక్క పెట్టుకుంటారా? ఉల్టా. Okay, 10,
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
Very good. Okay, ఇదే గేమ్ని 3, 4 తరగతి విద్యార్థుల కోసం అయితే ఇలా రౌండ్గా కూర్చోబెట్టాలి. రౌండ్గా కూర్చున్న తర్వాత ఇప్పుడు చెప్పాలి. ఓకేనా? సాత్విక్ చెప్పు. 20.
20,
అకోలియా.
19, 18, 17, 16, 15, 14, 13,
19, 13. మళ్ళా నెక్స్ట్.
20,
ఏ 30.
12, 13,
12కు ముందు.
11, 11, 10, 9, 8, 10, 7, 6, 5, 4, 3, 2, 1.
Very good. Very good. Okay, ఇదే బిగ్ నెంబర్స్తో కూడా చేయొచ్చు. 100 నుంచి చెప్పు. టెన్స్లో 100, 90, 80 అలా డౌన్ అవుతూ రావాలి. ఓకేనా? మహి చెప్పు. 100,
100, 90, 80, 17, 16, 15, 14,
14, 40,
40, 30, 40,
30. Very good. 30, 30కి ముందు తర్వాత ముందు.
20, 90, 10, 9,
10, 0. ఇంకా చాలా అలా. ఓకేనా? ఈ విధంగా ఉల్టా లెక్కించడం ఇంకా బాగా ప్రాక్టీస్ చేయాలి మీరు. ఓకేనా?